తెలుగుదేశం కార్యకర్తలకి, ముఖ్యంగా నీడలో ఉన్న సోదరీమణులకు అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నీడలో ఉన్నారని చెప్పేసి ఉన్నాం, మేము ఎండలో ఉన్నాం, మాకు తప్పదు, ఓట్లు అడుక్కునేకి వచ్చినాం కాబట్టి. మీకు ఎంతసేపు మాట్లాడినా బాగుంటుంది. ముఖ్యంగా మీకు మాట్లాడాలంటే మీకు మీ గురించి మాట్లాడాలా జెండా తెచ్చినైనా మా లచ్చమ్మకి వాళ్ళ కనుక్కోవడంలో ముఖ్యంగా మీకు మీ గురించి చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి అనే ఒక శక్తి మరి మీకు రూపొందించడం జరిగింది. ఇప్పుడే మా అన్న కుమారుడు శ్యాంబాబు గారు మీకు చెప్పడం జరిగింది. మూడు సిలిండర్లు సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు, మరి వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా అమ్మఒడి కింద పదహైదు వేల రూపాయలు, పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది వయసు కలిగిన వాళ్ళకి, అదేవిధంగా ఉచిత మరి బస్సు ప్రయాణం ఒకటి చెప్పడం జరిగింది. మరి ఇంతకుముందు మీకు అందరికీ అనుభవం ఉంటుందమ్మా. ఎప్పుడైనా పండగలు వస్తే పుట్టింటికి పోవాలంటే మొగుడిని డబ్బులు అడుగుతుంటుంటే ఏ పుట్టింటికి పోతే ఒక పడిండు అని గసరించుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బస్సుల ప్రయాణం మొత్తం మీకు ఫ్రీగా ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అటువంటిది మీకు మన నారా చంద్రబాబు నాయుడు గారు మన మన కోసం, మన పిల్లల కోసము, మన వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలా, ముఖ్యమంత్రి కావాలా. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే శ్యాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కావాలా. మరి శ్యాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కావాలంటే మీ ఆశీర్వాదంతో ఓట్లు పడితేనే మరి ఆయన ఎమ్మెల్యే కాగలడు. మరి దానికి మన.